వీడేంటి లిఫ్ట్ దగ్గర
నా టైం బాగున్నట్లేదు.
ఇంత కట్టింగ్ ఇస్తున్నాడు? ఇప్పుడు వీడితో లిఫ్ట్లో వెళ్ళడం అవసరమా?
ఈడేంటి ఇలా ఉన్నాడు? ఈడికి తోడు అది. బా
మమ్మీ, కిషోర్ గాడు హింసించేస్తున్నాడు. మెయిల్లో చండాలమైన ఫొటోస్ పెడుతున్నాడు.
ఆ మెయిల్ ఐడి మార్చేయచ్చు కదరా.
అది సరే, ఈరోజు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాలి. ఒక్కదాన్నే వెళ్ళాలంటే భయం వేస్తుంది. నువ్వేమో రాలేవు.
పోనీ నీ ఫ్రెండ్ ఎవరినైనా తీసుకెళ్ళొచ్చు కదా.
ఎవరు వస్తారు? ఎవరు పనులు వాడుకున్నాయి.
పోనీ ఎదురింటి అబ్బాయి వస్తాడేమో అడుగుదావా?
వాడా మాడు మొహోడు, నన్ను చూస్తేనే ఫేస్ తిప్పేసుకుంటాడు. నేనేదో వాడి సొమ్ము తినేస్తున్నట్టు.
చూసావా, నిన్ను చూస్తే పెళ్లి కాని వాడైతే నోరెళ్ళు పెడతాడు. పెళ్ళైనవాడు కాబట్టి పరాయి స్త్రీని కన్నెత్తి కూడా చూడ్డు. సో ఫుల్ సేఫ్, జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొస్తాడు. పద వెళ్ళి అడుగుదాం.
ఏ మనమ్మ, వాటర్ ఆపేస్తావా? వాటర్ ఆపేస్తావా?
రే అద్దెకున్నాళ్ళు అరుపు వింటే ఆ ఆనందమే వేర్రా.
అందుకనే నా వారానికి ఒక్కసారి స్నానం చేయాలి. నేను చూడు ఎంత ఉల్లాసంగా ఉన్నానో, ఎంత ఉత్సాహంగా ఉన్నానో. కమ్మటి కప్పు
ఏయ్, ఈ అపార్ట్మెంట్ నుండి వెళ్ళే లోపు పది మంది కూలీలు పెట్టి చంపించేస్తా. వెళ్ళి మాట్రే.
నా వల్ల కాదు రే. ఆడు రెంటోలంటేనే పురుగుల కంటే హీనంగా చూస్తున్నాడు.
బా
ఎల్లు ఆడనేమో. అమ్మో
రే చెప్తాను ఆంటీ, మీ మీరా? సారీ అండి, వన్ మినిట్ సారీ.
ఓకే.
చెప్పానా వీడి దగ్గర చాలా ఎదవేషాలు ఉన్నాయని?
ఇదేంటి అలా అమ్మని తెచ్చింది? చెప్పండి ఆంటీ.
ఏం లేదు బాబు, మా శ్రేయాని కాస్త పాస్పోర్ట్ ఆఫీస్ వరకు తీసుకెళ్తావేమోనని ఒక్కరితే వెళ్ళటానికి భయపడుతోంది.
భయం ఏం జీవిస్తావు ఇంట్లో?
ఏం బాబు తీసుకెళ్తావా?
అది కాదు ఆంటీ, యాక్చువల్గా నా బైక్ ప్రాబ్లం వస్తే సర్వీసింగ్కి ఇచ్చాను.
పోనీ మా అమ్మాయి బండి వేసుకెళ్ళండి.
అలా కాదంటీ, అది
ఏం అక్కర్లేదులే, నువ్వు రా మమ్మీ. నా కోసం ఎవరిని బతిమలాల్సిన అవసరం లేదు. మన మనమని తీసుకెళ్తాను, నేను చెప్పినట్టు వింటాడు, నా కోసం ప్రాణం పెడతాడు. నువ్వు పద.
ఇదిగో నీ వాట, మళ్ళీ లంచ్ ఆడుకోరాయ్.
రేయ్ ఇక్కడ తినేది
ఎక్కడ తిన్నా ఇక్కడికే కదా రావాలి, తిను.
సరే కానీ ఆంటీ ఏమన్నా ఫీల్ అయి ఉంటుందంటావా?
ఏమో నాకేం తెలుసు, నీకే తెలియాలి.
ఆవిడ తెచ్చిన కర్రీ తింటావుగా, అప్పుడు తెలీదా?
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్టే రోయ్. మరి అలాంటప్పుడు తీసుకెళ్ళచ్చు కదా.
తీసుకెళ్ళొచ్చు. ఒకదాన్ని అంటించుకున్నందుకే పీకల్లోతు మునిగి ఇప్పుడిప్పుడే తేలుతున్నాం, మళ్ళీ ఇంకోట.
అబ్బో బయలుదేరాడండి పెద్ద మన్మధరావు. సార్ గారు ఎప్పుడు వస్తారని తెరిచో కూర్చుంటారు ఇంటి తలుపులు.
ఏ అబ్బే
ఊరే ఆ అమ్మాయి నిన్ను హెల్ప్ చేయమంది, లవ్ కాదు.
సర్లే, వాళ్ళ అమ్మ వచ్చి అడిగింది కాబట్టి పనిచేసి పెడతావు.
ఎప్పుడు నేను చచ్చాక?
ఏయ్ హ్యాంగ్ అవర్, ఎప్పుడు ఎలా మాట్లాడతావు తెలీదా? ఈసారి వచ్చి అడిగితే డెఫినెట్గా చేద్దాం. చూద్దాం, ఇవాళ మనమ్మ గారితో బయటకు వెళ్ళిందిగా.
నమ్మగాడు తెలీదు.
రోడ్లు ఎంత అందంగా ఉన్నాయి.
అల్లరి చేయకు, కామ్గా కూర్చో.
పోరే పోరే పోరే. ఓహో, మొత్తం తిప్పేస్తున్నట్టుకున్నావమ్మా. నాకు ఎంత అందంగా ఉందో ఎప్పుడు చూడలేదు. అదిగో హైటెక్ సిటీ.
ఏడీడు?
అబ్బో, ఎప్పుడు టీవీలో చూసామని చూస్తున్నానమ్మా.
ఏయ్, ఇక్కడేం చేస్తా? రా.
అన్నా లే అన్నా అన్నా కొంచెం లిఫ్ట్ ఇవ్వా. ఆ బండి దగ్గరికి పోనీ అన్నా.
ఏంట్రా నీ గోలా?
ఆ కర్రే ఆయిల్ రాయల్ కర్ర తీసుకొని చెప్పకుండా వచ్చాడన్నా. ఆ బండి ఆ బండి అన్నా. అయ్యా దొరికింది కర్ర.
అమ్మా రే నువ్వా కర్ర పాపం తిరగడా పాపం బాగుంది ఎప్పరే.
ఇచ్చేనా ఎదవ కర్ర.
మళ్ళీ దిగిపోయాడా? ఎక్కడ చచ్చాడు వీడు?
రాయరా అద్దే అలా రాయ్. తప్పైపోయిందమ్మా తప్పైపోయిందమ్మా సేమ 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 ఇంకెప్పుడు చేయనమ్మా, తప్పైపోయిందమ్మా.
ఇక్కడ నుంచి నేను ఈడ్చుకొని వెళ్తాను చూడు, నరకం చూపించావు నాకు.
అంతా నీ వల్లేరా.
నీ పాత దేవత వస్తుంది, అది కొత్త కొత్త కాన్సెప్ట్లు విసురుతుంది.
హాయ్ శ్రీ.
నాకు ఇనోపు లేదు, నువ్వు వినేసి వచ్చాయి. బాయ్.
ఇక్కడే ఉంటున్నావా? ఆ రోజు అలా అన్నందుకు సారీ యార్. యాక్చువల్లీ నువ్వంటే నాకు చాలా ఇష్టం శ్రీ. నువ్వు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత నీకోసం చాలాసార్లు ట్రై చేశాను.
చూడు, నా మీద ఉన్న ఇష్టాన్ని నీ స్టడీస్ మీద పెట్టు, కనీసం నీ కెరీర్ అన్నా బాగుంటుంది. ఇలా లవ్లు గివ్లు అంటూ నా చుట్టూ తిరక్కు. నీ ఫ్యూచర్ నా టైం రెండు వేస్ట్ అవుతాయి. ఎన్నిసార్లు చెప్పాలి నా వెంట పడకని?
జెంటిల్మెన్ అన్నమాట.
చెప్తే అర్థం కదా.
నమ్మొచ్చు. మమ్మీ, ఈరోజు మన ఎదురింటి ఫ్లాట్ అబ్బాయిని పాస్పోర్ట్ ఆఫీస్కి రమ్మని అడుగుదాం అనుకుంటున్నాను.
నన్ను రమ్మని అడక్కు, కావాలంటే నువ్వెళ్ళు. మళ్ళీ అతను రానంటే అసహ్యంగా ఉంటుంది.
సరే, నేనే అడుగుతా.
హాయ్.
హాయ్, ఈ గెటప్ ఏంటి?
కిచెన్లో కొంచెం బిజీ,
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
అసిస్టెంట్ డైరెక్టర్, ఇంట్లో మా వాడికి, బయట డైరెక్టర్కి.
కొంచెం మీ బావని పిలుస్తారా?
శ్రీ శ్రీ.
పా
హాయ్.
యా శ్రేయ, చెప్పు Shreya.
If you don't mind, ఈ రోజైనా కొంచెం పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తారా?
It's okay, I will come.
Sorry, మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేసుంటే.
Hey no problem, పర్లేదు.
ఓకే, ఎస్,
హే శ్రేయ, కొంచెం మనమ్మని మోటర్ ఏమని చెప్తారా? ఇవ్వాలన్నా ఫుల్గా స్నానం చేస్తాను.
sure, bye.
Thank you.